Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన Ravikumar గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో వ్యూవర్స్, ఈ రోజు మన టాపిక్ ఏంటంటే సార్, యాక్చువల్గా చాలా మందికి paralysis అనేది వస్తుంది, స్ట్రోక్.
అవును,
అసలు ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి అసలు?
పక్షవాతం అని పిలుస్తారు దాన్ని, paralysis అనేది పక్షవాతం. అది మన ఆయుర్వేద ఒక దీనికి వస్తే, నాటు పారంపర్యలో వస్తే దాన్ని పక్షవాతము అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటిగా వచ్చేది పక్షవాతం, అంటే సింపుల్గా వస్తుంది అది.
ఉమ్హు.
పక్షవాతం వచ్చిన తర్వాత నెల రెండు నెలలకి అతను లేచి నడవచ్చు, ఏం కాదు.
ఓకే.
దాంట్లో పక్షఘాతము అంటారు.
ఉమ్.
పక్షఘాతం అంటే ఇప్పుడు ఘాతం అంటే ఏంటి? ఏదో ఒక యాక్సిడెంట్, యాక్సిడెంట్ అయితే ఘాతం అవుతుంది కదా.
ఉమ్. ఉమ్.
అలాగా పక్షం అంటే మనకు ఎడ బల అని రెండు భాగాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ రెండు భాగాల్లో ఏ ఒక్క భాగంలో మనకి స్ట్రోక్ అవుతుందో పక్షవాతం అంటే ఈ మొత్తం భాగం పడిపోతుంది అనమాట, పని చేయదు, వర్క్ చేయదు.
ఉమ్. ఓకే. ఉమ్.
దీన్ని పక్షవాతం అని పిలుస్తుంటారు.
ఉమ్.
పక్షవాతం, పక్షఘాతం. ఇది ఎందుకు వస్తుందంటే మనం తినే ఆహార పదార్థాలే మెయిన్ మూల కారణం దీనికి.
ఉమ్.
మనము ఇప్పుడు మన ఒంట్లో ఇప్పుడు గ్యాస్ట్రిక్ స్టార్ట్ అయింది అనుకోండి, గ్యాస్ట్రిక్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఎక్కువగా వాత పదార్థాలు యూస్ చేసే స్టార్ట్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
వాత పదార్థాలు అంటే ఈ ఆలుగడ్డ కావచ్చు, అనపప్పు, మినపప్పు, ఈ బేకరీ పదార్థాలు, ఈ చైనీస్ ఫుడ్లు కొన్ని ఉన్నాయి కదా, చా చాట్స్లు, ఇవన్నీ కూడా వాడుతూ వాడుతూ ఏమవుతుందంటే బాడీలో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతూ వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు ఆ వ్యక్తికి ఏమవుతుందంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఒక పక్క స్టాప్ అవుతూ వస్తుంది.
ఉమ్.
ఒకటి బీపీ కావచ్చు, కొంతమందికి బీపీ ఎక్కువైతే బ్రెయిన్లో బ్లడ్ అనేది ఫ్లాట్ అవుతుంది.
ఉహు.
బ్రెయిన్లో బ్లడ్ ఫ్లాట్ అయితే ఏమై చేస్తుందంటే ఒక భాగం పడిపోతుంది.
ఉమ్. క్లాట్ అయిపోతుంది.
ఒక అవును, అక్కడ కొంతమందికి అయితే ఫ్లాట్ అవుతుంది.
ఉహు.
రెండోది వచ్చి ఇంకొంతమందికి అయితే ఆ నరమే చిట్లుతుంది అనమాట.
ఉహు.
నరం వాళ్ళు చెప్తుంటారు హాస్పిటల్లో, కొంతమంది చెప్తుంటారు మీకు నరం పగిలిపోయిందండి, ఇది దాని నుంచి మీకు పక్షవాతం వచ్చింది అంటారు.
ఉమ్. ఉమ్.
కానీ పక్షవాతము పక్షఘాతానికి ఇంతే డిఫరెన్స్.
ఉహు.
మనము సమస్య ఏది ఉన్నదో వాతం అనేది పట్టుకున్నాం మనం.
ఉమ్.
వాతం అన్నప్పుడు దానికి సంబంధించిన ఆహార పదార్థాలు మనం పూర్తిగా మానుకుంటే ఆ సమస్య అనేది మనకు తగ్గుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకొంతమందికి ఏం చేస్తుందంటే చేతులు కాళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి ఒక పక్క, మనం ఇట్లా పడుకొని నిద్ర పనుకున్నా కూడా అవును తిమ్మిర్లు వస్తుంటాయి.
ఆ! అవునండి. ఎందుకొస్తుంది అలాగా?
అది బ్లడ్ సర్క్యులేషన్ సరిగా కాకుండా ఉంటే వస్తుంది.
హుహు.
ఇప్పుడు కొంతమందికి హిమోగ్లోబిన్ తగ్గుతుంది, బ్లడ్ అనేది ఏమవుతుందంటే థిక్నెస్ వస్తుంది.
హ్మ్. హుహు.
థిక్ అయినప్పుడు సూక్ష్మ నరాలు అని పిలుస్తాం.
హ్మ్.
ఈ మనకి మన ఆయుర్వేద పద్ధతిలో వచ్చి మూడు కోట్ల నా నాడులు ఉన్నాయి మన దేహంలో వర్ణిస్తారు.
హ్మ్. అవునండి.
దాంట్లో సూక్ష్మనాడులు చాలా ఉన్నాయి.
హ్మ్.
దశనాడులు, దశనాడుల్లో ఉపనాడులు, ఉపనాడులకు పైన మళ్ళీ సూక్ష్మనాడులు అని కొన్ని వస్తుంటాయి.
హుహు.
అవుట్లకి ఎప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా కాకుండా పోతుందో అప్పుడు ఈ ఒక తిమ్మిర్లు అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు మనకి ఎట్లా కావాలంటే బ్లడ్ అనేది తిక్కుండేదాన్ని మళ్ళీ పలసగా చేసుకోవాలి.
హ్మ్.
పలసగా చేసుకునే దానికి ఏం చేయాలి, దానికి మనకు ఐరన్ కంటెంట్ ఉన్న ఆహార పదార్థాలు ఎక్కువగా వాడుకుంటూ రావాలి.
హుహు.
బ్లడ్ మనకి ప్యూరిఫికేషన్ ఉండాలంటే అలా వాడుకుంటూ వస్తే మనకు సమస్య క్లియర్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే పక్షవాతం వచ్చేసిన తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
సంవత్సరమైనా వాళ్ళకి మేలు కాదు, రెండు సంవత్సరాలైనా మేలు కాదు, ఇలాంటి సమస్యలు కూడా వస్తుంటాయి.
అవునండి. హ్మ్.
మనకు కావాల్సిన మూలం ఏమంటే మనం తినే ఆహార పదార్థాలని నియమ ప్రకారం ఏ సమస్య ఉందో ఆ సమస్యకి తగిన, అంటే ఇప్పుడు మనము అగ్గి మండుతున్నది, అగ్గిలేకి మనము నెయ్యి పోసామనుకోండి అది ఇంకా మండుతుంది, అలాగే నీళ్లు పోసామనుకోండి ఆరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవునండి. ఇంకా ఎక్కువవుతుంది. హ్మ్. హ్మ్.
అలాగా పక్షవాతం వచ్చేదానికి కారణం ఏమంటే వాతం.
హ్మ్.
వాత పదార్థాలు మానుకున్నామనుకోండి మనకు కంట్రోల్కి వచ్చేస్తుంది.
ఎలాంటి పదార్థాలు తీసుకుంటే ఆహారం విషయంలో మంచిదండి పక్షవాతంతో గురైన వాళ్ళు?
పక్షవాతం వదలాల్సిండేది నేనేమంటే మూలంగా ఈ ఆలుగడ్డ, అనపప్పు, మినప్పప్పు, ఈ ఎండిన పప్పులు ఉన్నాయి కదా, అవుట్లో పరిపూర్ణంగా మానుకోవాలి.
హ్మ్. హ్మ్. అవునండి. హుహు.
మనం తినాలంటే కందిపప్పు ఒకటి, ఉలవలు అంటారు, ఉలవలు ఒకటి, పెసరపప్పు ఎక్కడ ఎప్పుడైనా హెవీ హీట్ అయినప్పుడు పెసరపప్పు వాడుకోవచ్చు.
హ్మ్. అవునండి. హ్మ్. హుహు.
ఈ రెండు పప్పులు వదిలేసి వేరే ఏది పప్పులు వాడకూడదు.
హుహు.
వాడామనుకోండి సమస్య ఎక్కువ అవుతుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే బేకరీ పదార్థాలు ఎక్కువ వాడుతుంటారు.
హ్మ్. అవునండి.
ఈ బేకరీ కేకులు కానీ కాబట్టి బ్రెడ్లు ఏదేదో వాడుతుంటారు బేకరీ పదార్థాలు.
హ్మ్.
మైదా పిండితో చేరిన పదార్థాలు ఏది వాడకూడదు.
హ్మ్.
అలా వాడారనుకోండి ఆ సమస్య ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు.
ఓహో!
రెండవది డైజెషన్ సిస్టమ్ బాగుండాలి.
హుహు.
మనం తిన్న ఆహారము ఇప్పుడు మనం భోంచేస్తాము, మనము ఇప్పుడు భోంచేసామనుకోండి ఎంత తొమ్మిది గంటలకు తెల్లవారుతో టిఫిన్ చేసాము, మ్యాక్సిమం పదకొండు పన్నెండుకంతా అది డైజెషన్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
డైజెషన్ అయిపోయి ఒక గంటకు ఆకలి అవుతూ ఉండాలి. మళ్ళీ మనకి ఒక గంటకంతా ఆకలి స్టార్ట్ కావాలి.
హుహు. హ్మ్.
ఆకలి స్టార్ట్ అయింది అనుకోండి అప్పుడు భోంచేయాలి.
హ్మ్.
పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. ఆకలి అయిన తర్వాత పది ఇరవై నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి.
హ్మ్.
గ్యాప్ ఇచ్చి మళ్ళీ భోంచేసామంటే అప్పుడు మనకి భోజనం అది జీర్ణం అవుతుంది.
హుహు.
మనం ఏం చేస్తాం, ఇప్పుడు తొమ్మిది గంటలకు భోజనం చేసాము, టిఫిన్ చేసాము, మధ్యాహ్నానికి భోజనం జీర్ణం కాదు, ఒక గంటకి జీర్ణం కాదు.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తామంటే జీర్ణం కాకపోయినా బలవంతంగా మనకు టైం అయిపోయింది కదా అని చెప్పి వేసుకుంటుంటాం, భోజనం చేస్తుంటాం.
హ్మ్.
అలా చేయకూడదు.
హుహు.
కడుపు ఖాళీ కావాలి. ఖాళీ అయ్యి జీర్ణక్రియ బాగా అయిన తర్వాత మళ్ళీ టిఫిన్ ఏదో ఏదో ఒకటి భోజనం చేసుకోవచ్చు.
హ్మ్. మనకు ఆకలన్న సెన్సేషన్ వచ్చినప్పుడు కడుపులో అప్పుడు తింటే మంచిదంటారు.
వచ్చిన తర్వాతనే వాడుకోవాలి. అవును, అంతకుముందు వాడితే సమస్య అది ఫుడ్ పాయిజన్గా మారుతుంది, గ్యాస్ట్రిక్ లేనిపోని అన్ని సమస్యలు వస్తుంటాయి.
హుహు. ఆ! అవునండి. అది నిజమే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే ఈ వాత పదార్థాలని ఇంతవరకు నేను చెప్పాను.
హ్మ్.
మామూలుగా ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తే ఏం చేయాలంటే వాత పదార్థాలను తెల్లవారి పూటే వాడుకోవాలి.
హుహు.
ఈ ఆలుగడ్డ కావచ్చు, ఏదే కానీ దీన్ని వాత పదార్థాలు అంటారు. మూడు భాగాలుగా డివైడ్ చేస్తారు ప్రకృతిని, వాత, పిత్త, శ్లేష్మ అని.
హ్మ్. ఓకే. హ్మ్.
మన నాడుల్లో కూడా దశ మనం నాడి బట్టి చూస్తాం.
హ్మ్.
నాడి బట్టి చూసేటప్పుడు వాత, పిత్త, శ్లేష్మ అని ఇక్కడ కూడా చూస్తాం.
హ్మ్.
ప్రకృతిలో కూడా వాత, పిత్త, శ్లేష్మ అని మూడు రకాలు ఉన్నాయి.
ఆహా!
ఎట్లా అంటే తెల్లవారి పూట మనం తినవలసిండేది వాత పదార్థాలు, మధ్యాహ్నం పూట పులుపు పదార్థాలు అంటే పిత్త పదార్థాలు, మళ్ళీ సాయంత్రం శ్లేష్మ పదార్థాలు ఉంటాం.
హుహు. హ్మ్.
శ్లేష్మ అంటే ఈ ఆకుకూరలు, ఈజీగా డైజెషన్ ఏదైతుందో దాన్ని మాత్రమే వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఎందుకంటే మనం ఇప్పుడు తిన్నామనుకోండి, తిన్న తర్వాత నైట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా మనం ఎక్కువ టైం స్పెండ్ చేయము,
ఇప్పుడు మీరు వాత పదార్థాలు తినాలన్నారు కదా! అది ఏ టైంలో తినాలి? పొద్దున పూట?
తెల్లవారి పూట మాత్రమే.
అంటే నాలుగింటికి, ఐదింటికా లేకపోతే టిఫిన్ టైమ్‌లో తినాలంటారు.
అట్లా కాదు, మామూలు టిఫిన్ టైం మధ్యాహ్నం నుంచి లోపు పదకొండు పన్నెండు నుంచి లోపు వాత పదార్థాలు, మధ్యాహ్నం నుంచి మ్యాక్సిమం పదకొండు పన్నెండు లోపు తినేదే వాత పదార్థాలు.
ఓకే. హ్మ్. హుహు.
మధ్యాహ్నం పైన మనం తినవలసిండేది పిత్త పదార్థాలు, పులుపు పదార్థాలు ఏదైనా వాడుకోవచ్చు.
హుహు.
మళ్ళీ శ్లేష్మ పదార్థాలు అంటే రాత్రి ఆరు గంటలకు పైన మనము డైజెషన్ క్లియర్గా ఉండేదాన్ని మనం వాడుకోవాలి.
హుహు. హుహు.
ఈ డైజెషన్ క్లియర్గా ఎందుకు కావాలంటే మనం తిన్న తక్షణం మనం ఏం చేస్తామంటే పడుకునేస్తాం పోయి, అది డైజెషన్ కాదు.
అవునండి. హ్మ్.
మనం బాడీ వర్క్లో ఉండేటప్పుడు వాత పదార్థాలు తిన్నామంటే వర్క్ అయిపోతుంది.
హ్మ్.
శ్లేష్మ పదార్థాలు రాత్రి తింటే డైజెషన్ తక్కువైనా కూడా మీరు పడుకున్నా కూడా ఏ సమస్య ఉండదు, ఈజీగా డైజెషన్ అయిపోతుంది.
హుహు.
తెల్లవారితో మోషన్స్ కూడా ఫ్రీగా ఉండాలి.
ఓకే. హుహు.
మొదడు మనకు కావాల్సిండేది జీర్ణక్రియ ప్రియ క్లియర్గా ఉండాలి. రెండోది వచ్చి మోషన్స్ క్లియర్ ఉండాలి.
అవునండి. హ్మ్.
తెల్లవారితో లేస్తానే ఒక మ్యాక్సిమం కొంతమంది ఏం చేస్తారంటే అరగంట గంట కూర్చుంటారు టాయిలెట్లోకి వెళ్ళి, అలా కూర్చోకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
మ్యాక్సిమం త్రీ టు ఫైవ్ మినిట్సే ఉండాలి లోపల.
హ్మ్.
అంత లోపల ఉండి మనం అవతల వచ్చామనుకోండి, మనకు డైజెషన్ బాగుంది, మోషన్స్ కూడా ఫ్రీగా ఉంది, సమస్య లేదు అని అర్థం.
హుహు.
దానిపైన మనం దాంట్లో స్పెండ్ చేసామనుకోండి టాయిలెట్లోకి వెళ్ళి, అది ప్రాబ్లమే అని అర్థం.
హ్మ్.
అది
ఓకే. పిండి పదార్థాలు అవి తినకూడదు అని చెప్పి ఆకుకూరలు మాత్రమే తినాలని, ఎలాంటి ఆకుకూరలు, ఎలాంటి ఫ్రూట్స్, కూరగాయలు తింటే మంచిది ఈ paralysis వాళ్ళు?
ఆకు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏదే కానీ మీ ఏదైనా తినచ్చు.
కొంతమంది గోంగూర తినకూడదు అని అంటుంటారు, మామిడికాయ తినకూడదు అంటుంటారు. కూరగాయలకు వచ్చినప్పటికి ఇది బీరకాయ, సొరకాయ లాంటివి కూడా తినకూడదు అంటారు, నిజమేనండి?
అవంతా ఏమీ లేదు. నేను అదే చెప్పాను మీకు, ఏమైనా తెల్లవారి నుంచి మధ్యాహ్నం వరకు ఇటు వాడుకోవచ్చు, కూరగాయలు వాడుకోవచ్చు అని.
హుహు.
మళ్ళీ సాయంత్రం ఆకుకూరలు వాడుకోమని చెప్తాం.
ఓకే.
ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళు ఈ తోటకూర అంటారు, దంటు కూరనేమో పిలుస్తుంటారు, తోటకూర.
హ్మ్. హ్మ్.
ఆ తోటకూరను వాడు చలవ పదార్థం ఉంటుంది దాన్ని.
ఆ!
చలవ చేసే పదార్థాలు నైట్లో వాడకూడదు.
హుహు.
చలవ చేయకుండా ఉంటే చలవ చేసే పదార్థాలు తెల్లవారి పూట వాడుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎండ రైజ్ అవుతూ ఉంటుంది, అప్పుడు చలవ పదార్థాలు వాడుకున్నామంటే బాడీ కూడా కూల్గా ఉంటుంది.
హుహు. హ్మ్. హుహు.
అదే నైట్లో మనము కూల్ అవుతూ ఉంటుంది బాడీ, ప్రకృతి కూల్ అవుతూ ఉంటుంది, అప్పుడు బాడీ కూడా కూల్ అవుతూ వస్తుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
అప్పుడు మనం చలవ పదార్థాలు తిన్నామంటే మనకు సమస్య ఎక్కువ ఎగబడతా వస్తుంది, అట్లుంటుంది అది.
ఓకే. సార్, ఇప్పుడు పక్షవాతం వచ్చేసింది అనుకోండి, సో అలాంటి వాళ్ళు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవచ్చా?
పక్షవాతం వచ్చిన తక్షణం తీసుకెళ్ళచ్చు, కానీ ఏం చేస్తున్నారంటే వీళ్ళు హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తక్షణమే ఇంట్లో ఉండే వాళ్ళంతా భయపడతారు, ఏదో సమస్య వచ్చేసింది ఏమైపోతుందో ఏమనేది భయపడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయపడి వాళ్ళు ఏం చేస్తారంటే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు.
అవునండి.
తీసుకెళ్ళిన తక్షణం వాళ్ళు ఏం చేస్తారంటే గ్లూకోజ్లు వేస్తారు.
హ్మ్.
ఆల్రెడీ నరాలు చలవ బట్టి ఈ మనిషికి పక్షవాతం వస్తుంది.
హ్మ్. అవునండి.
చలవ అంటే విపరీతమైన నరాలు, బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడు డౌన్ అయిపోతుందో అప్పుడు చలవ పట్టినట్లు దేహం చలవ మొత్తం కూల్ అయిపోతుంది.
కూల్ అయిపోతుంది బాడీ.
కూల్ అయిన దాన్ని తీసుకెళ్లి వాళ్ళు ఏం చేస్తారంటే గ్లూకోజ్ వేస్తారు. మళ్ళీ గ్లూకోజ్ వేస్తేనే ఏమవుతుంది, ఎనర్జీ వస్తుందని వాళ్ళు వేస్తారు.
ఎనర్జీ వస్తుందని చెప్పి ఇస్తారు గ్లూకోజ్.
కానీ ఎనర్జీ రాదు, వీళ్ళు ఐసీకి తీసుకెళ్ళి పెట్టేస్తారు. ఎప్పుడు బాడీ బాడీకి మనము ఆ టైంలో ఏం చేయాలంటే పక్షవాతం వచ్చిన టైంలో మనము చెవులకి కానీ అన్నిటికీ పత్తి పెట్టేయాలి. చెవులకి రెండు పక్కల చెవులకు పత్తి పెట్టాలి. మప్లేర్ లాంటిది ఏదైనా ఉల్లన్ టైప్ ఉల్లన్ టైప్ ఉన్నదాన్ని కాటన్ కన్నా ఉప్ప ఉల్లన్ ఉల్లన్ను తలకు చుట్టి టోపీలాగా వేసేయాలి.
కాటన్ మఫ్లర్ వేసేసుకుంటే
మంకీ టోపీని వేస్తారు కదా, ఆ టైప్ వేసి బాడీ వెచ్చగా ఉండాలి. బాడీ ఎప్పుడు వెచ్చగా ఉంటుందో అతనికి కాస్త శ్వాస తీసుకునేకి కొంచెం అనుకూలంగా వస్తుంది. అదే మనము అట్లా కాకుండా తీసుకెళ్ళి ఐసీకి వేసామనుకోండి, పక్షవాతం వచ్చిండే వాళ్ళు కావచ్చు, పక్షఘాతం వచ్చిండే వాళ్ళు కాదు, రెండింటికి వీళ్ళు ఏం చేస్తారంటే గ్లూకోజ్లు ఎక్కిస్తారు. ఎక్కించినప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళకి ఉన్న నరాలు ఇంగు చచ్చిపడతాయి. మళ్ళీ ఆ వ్యక్తి రెండు నెలల్లో లేచి నడిచే వ్యక్తి హాస్పిటల్ ఐసీయూలో ఒక్క పోయి ఒక రెండు రోజులు అక్కడ ఉన్నాడంటే రెండు సంవత్సరాలు అయినా పైకి లేడు.
ఆహా.
అలాంటి సమస్య తెచ్చి పెడతారు. దానికి మనం ఏం చేయాలంటే మిరియాల కషాయం పెట్టాలి. మిరియాల కషాయం పెట్టేసి వెంట వెంటనే కాస్త తాగిపిచ్చేయాలి. తాగిపిచ్చేసి ఏం చేయాలంటే దానికి ఒక మందు ఉంది. ఇప్పుడు చాలామంది ఈ ఆంధ్ర దగ్గర పలమనేరు దగ్గర కొంతమంది మందులు పోతుంటారు. వాళ్ళు అక్కడ ఇచ్చేది కూడా ఇదే మందే, నేనేం చెప్తున్నాను అదే మందే ఇస్తారు వాళ్ళు కూడా. మీరు వెంటనే ఆ వ్యక్తికి ఏం చేయాలంటే ఇమీడియట్లీ ఆ తెల్లవారి వచ్చినా రాత్రి వచ్చినా నైట్ ఎప్పుడైనా రావచ్చు. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ మందు నేను ఏం మందు చెప్తానో దాని ప్రకారం పర్ఫెక్ట్గా రెడీ చేసి ఇచ్చేసారంటే బాడీలో వేడి పుడుతుంది. ಯಾವುದೇ ఎలాంటి సమస్య వచ్చిన తక్షణమే మనం ఇచ్చే స్టార్ట్ చేసామనుకోండి, పదకొండు రోజులకంతా ఆ వ్యక్తి లేచి నడవగలడు. ఇది చాలా అద్భుతమైనది.
తొందరగా క్యూర్ అవుతారు అయితే.
తొందరగా క్యూర్ అవుతారు. ఇది చూడండి, ఇది కానగమాన్ అంటారు. దీన్ని చూడండి, గానుగ చెట్టు అంటారు కొంతమంది ఈ పక్క. ఇది మొత్తం కానుగ చెట్టు మొత్తం ఇది. ఈ చెట్టు కిందనే మనం కూర్చున్నాం ఇంచేపు.
అవునండి.
దీన్ని మనం ఏం చేయాలంటే వేరు రూట్స్ వస్తాయి కదా కింద, వేర్లు పట్ట తీసుకోవాలి.
అవునండి.
వేరు పట్ట తీసుకొని ఒక బాగా సన్నగా పోయి ఉంటుంది వేరు, ఆ వేరు పట్ట పై పట్టు పొట్టు మాత్రమే తీసుకోవాలి, లోపల ఉన్న నార అవసరం ఉండదు.
ఆహా.
మనం ఏం చేస్తామంటే ఆ పొట్టు పై పట్ట తీసుకొని బాగా దంచేసి కాస్త నీళ్ళేసి కడుక్కోవాలి, మట్టి ఉంటుంది, వేసి కడిగేసి కాటన్ బట్టలేకేసి రసం పిండుకోవాలి. ఎంత ఒక ఫిఫ్టీ ఎంఎల్ లేదా థర్టీ ఎంఎల్ పైన తీసుకొని మిరియాల పొడి రెండు చిటికెలు, ఒక మూడు నాలుగు ఎల్లుల్లిపాయలు వేసి రెండు చిటికెల పసుపు పొడి వేసి బాగా దంచేసి మొత్తం ఈ రసంలో కలిపేయాలి.
కచ్చా పక్క దంచాలి.
బాగా దంచేసి రసంలో కలిపేయాలి. ఏది మనం ఈ కానుగ మాను వేరు పట్ట రసం తీసుకున్నాం కదా, ఆ వేరు పట్ట రసంలోకి మొత్తం వేసి కలిపేసి ఎవరికైనా దొరికేట్టుగా ఉంటే మేకపాలు మేకపాలు ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాని జతలో కలిపేసి ప్రతిరోజు తెల్లవారి ఉదయం ఉదయం పూట ఇచ్చేసామనుకోండి పొరగడుపున, అతనికి బాడీలో నర్వ్స్ అన్ని యాక్టివేట్ అవుతాయి.
అవునండి.
చాలా అద్భుతమైన రెమెడీ అనమాట. వీక్లీ కాకపోయినా మీకు దగ్గరలో దొరికాడు అంటే డైలీ డైలీ మీరు ఇస్తా వచ్చారంటే ఆ ఒక రెమెడీస్లో ఏమి ఎట్లా అద్భుతంగా పనిచేస్తుందంటే ఆ వ్యక్తి పక్షవాతం వచ్చిండే వ్యక్తి అయితే పదహైదు రోజులకంతా రెడీ అయిపోతాడు.
హుహు. హుహు. హుహు.
పక్షఘాతం వచ్చిండే వ్యక్తి అంటే పక్షం మొత్తం ఒక పార్ట్ మొత్తం పడిపోయి ఉంటుంది, ఎడం పక్క కావచ్చు, కుడి పక్క కావచ్చు, ఏదో ఒక పక్క మొత్తం పడిపోయి ఉంటుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
వాళ్ళని మోసుకెళ్ళాలి. అలాంటి వాళ్ళు మ్యాక్సిమం నెల రెండు నెలల లోపల క్యూర్ అయిపోతారు.
హ్మ్. హుహు.
ఇది చాలా అద్భుతమైన రెమెడీ, ఎవరు కావాలన్నా చేసుకోవచ్చు.
హ్మ్.
అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకో, కొంతమందికి అయితే మూడేండ్లు, నాలుగేండ్లు, ఐదేండ్లు ఉంటుంది పక్షవాతం వచ్చి.
ఓకే. అవునండి.
అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే మా దగ్గర మందులు దొరుకుతుంటాయి.
హుహు.
దానికి కావాలంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేస్తే దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతుంటాయి, పంపిస్తాము.
హుహు.
మ్యాక్సిమం ఒక మూడు నెలలు లేదా నాలుగు నెలల నుంచి ఐదు నెలల వరకు వాడుకుంటూ వస్తారే కంపల్సరీ రికవరీతో వస్తారు.
హుహు. హుహు. చాలా మంది ఇప్పుడు బ- బయట రకరకాల టాబ్లెట్స్ అని యూజ్ చేస్తున్నారు, అయినా అసలు తగ్గట్లేదు అంటుంటారు. ఆయిల్స్ అని చెప్పి కూడా అంటుంటారు. మీరేమైనా ఆయిల్స్ కూడా ఇస్తారా?
అవునమ్మాయి, ఆ పై లేపనానికి ప్లస్ తినడానికి రెండింటికి ఉంటుంది మందులు.
హుహు. హుహు.
ఎందుకంటే అవుట్ సైడ్ మందులు ఏమైనా ఇచ్చినా కూడా వాళ్ళు ఒకటి పెయిన్ కిల్లర్లు ఇస్తుంటారు.
హ్మ్.
పెయిన్ కిల్లర్లు ఇస్తే వేరేం లేదు.
అవును.
పెయిన్ కిల్లర్లు ఎన్ని రోజులు తింటారు వీళ్ళు? తిని తిని కిడ్నీలు పాడవుతాయి, ఒంట్లో కాల్షియం తగ్గుతుంది, ఇమ్యూనిటీ తగ్గుతుంది, బా బాడీ పర్సన్ ఇప్పుడు లేచి నడవడానికి కూడా కాదు.
హ్మ్. ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. హ్మ్.
ట్యాబ్లెట్లు అడిగితే చెప్తారు మూడు సంవత్సరాలు అయింది సార్, నాలుగు సంవత్సరాలు అయింది సార్ మేము ట్యాబ్లెట్లు వాడుతున్నాం కానీ ఇంకా.
హ్మ్. ఇంకా టాబ్లెట్లు వాడి వాడి నోరు చేదవడము, అసలు కొంచెం తినేది కూడా అసలు తినకుండా పోతున్నారు చాలా మంది.
అవును అవును డైజెషన్ సిస్టమ్ పాడైతుంది, చాలా వరకు తొందరలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు కొంతమంది ఏమిటంటే మా తాతల కాలం నుంచి ఆయుర్వేదమే వచ్చింది.
హుహు.
ఈ ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ఇటీవల కాలంలో ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువైపోయి మన జనాలకి దాని పిచ్చి పట్టది.
అవునండి. హ్మ్.
ఈ పిచ్చి మానిపోయింది, ఆ పిచ్చి పట్టింది. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి తలనొప్పి వచ్చినా ఇమ్యూనిటీ పవర్ని చంపుకుంటున్నారు వీళ్ళకి వీళ్ళే.
హ్మ్.
ఇప్పుడు తలనొప్పి వచ్చినా ఆ మెడికల్ స్టోర్కి పరిగెత్తారు, పల్టి నొప్పి వచ్చినా మెడికల్ స్టోర్కి పరిగెత్తారు.
అవునండి. హ్మ్.
ఏ ఒక్క చిన్న సమస్య కనిపించినా కూడా మెడికల్ స్టోర్కి వెళ్తారు, పెయిన్ కిల్లర్ తింటుంటారు.
హ్మ్.
ఇలా కాకుండా మన ఇమ్యూనిటీ పవర్ మనకు పెరగాలంటే దా రోగం వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కొన్ని రోజులు కంట్రోల్ చేసుకుంటూ వస్తే దాని అంతకు అది పోతుంది, సమస్య ఏం పెద్ద కాదు.
హ్మ్.
తలనొప్పి వచ్చింది అనుకోండి పరిగెత్తిపోయి తింటుంటారు.
హ్మ్.
తలనొప్పి వచ్చింది రిలీఫ్ వచ్చి అయిపోవాలి వాళ్ళకి.
అంటే ఆ టైంకి రిలీఫ్ కావాలి. హ్మ్.
ఆ టైం రిలీఫ్ కావాలంటే ఏదో ఒకటి మనము మైండ్ ఫ్రీగా కాసేపు నిద్రపోవాలి. తలనొప్పి వచ్చింది అనుకోండి ఏకదమ్గా కాస్త మైండ్ రిలీఫ్ ఇచ్చేసి కాసేపు పడుకున్నాం అనుకోండి రిలీఫ్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అంత మాత్రానికి పోయి ట్యాబ్లెట్లు తిని రోగాన్ని పెంచుకోవడం తప్పది.
హుహు. అండ్ సో ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి ఆహ్, ఆయిల్‌తో మర్దన చేసుకుంటే తగ్గిపోతుంది. అండ్ తిన్ తినేదానికి కషాయం లాగా ఏదో చెప్పారు మీరు ఇప్పుడు రసాయనము.
తినేదానికి మందులు ఉంటుంది. అవును
అది తీసుకుంటే ఇంకా చాలా బాగా బెనిఫిట్స్ ఉంటుంది.
అవును
తొందరగా కోలుకుంటారు అన్నారు నెల రోజుల లోపే.
అవునమ్మా.
హుహు.
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వస్తే మ్యాక్సిమం నెల రెండు నెలల లోపల క్లియర్ అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు అయిపోయింది అన్న అనుకోండి, వాళ్ళు కాస్త నిదానంగా రికవరీ అయితే వస్తారు.
వచ్చి ఆ! హుహు.
అట్లా అవుతారు.
మొత్తానికి రికవర్ అవుతారు. కొంచెం టైం పడుతుంది లేట్‌గా వచ్చినోళ్ళకి.
అవును, నాటు వైద్యం అంటే ఆయుర్వేదం అంటే నిదానమే, అర్జెంటుగా ఏది కాదు.
ఓకే. హ్మ్. అంతేనండి. నిదానమే ప్రధానం అన్నారు మన పెద్దలు.
అవును అవును.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు, మా వ్యూవర్స్ కి. ఎవరైతే పక్షవాతంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, చాలా మంది వ్యూవర్స్ మాకు ఇది అడగమని చెప్పి మీరు చెప్పారు మరీ మరీ. So thank you so much sir.
నమస్తే.